హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియో చేసి అయితే చాలా రోజులు అవుతుందండి. ఈ 4-5 రోజుల నుంచి అయితే నేను ఈ పండగ పనులతోటి చాలా గజీ బిజీ బిజీగా అయితే అయిపోయానండి. పండుగలు వస్తున్నాయంటే మన సంతోషం అంతా ఎంత కాదు కదండి. మరి ఆ సంతోషంతో పాటు చాలా పనులు కూడా ఉంటాయి కదండి. ముందు పనులు చేసుకుంటేనే సంతోషం తర్వాత వస్తుంది. ఆ సంతోషం ఎలా వచ్చి అలా వెళ్ళిపోతుంది కానండి, మనం మాత్రం రెక్కలు అరిగేలాగా ఈ గిన్నెలన్నీ తోముకొని తోముకొని ఇంకా ఇల్లంతా కూడా దులుపుకొని ఇంకా కింద ఇల్లంతా కూడా నీట్గా కడిగేసుకుంటాము. ఇంకా అద్దంలా మెరిసింది అనుకోండి ఇల్లు, అప్పుడు మన ముఖం మెరుస్తుంది. ముందు మాత్రం వీటిని తోమేటప్పుడు చూడాలండి ముఖాల వైపు. కానీ ఏదో తెలియని సంతోషంతో అయితే ప్రతి సంవత్సరము కూడా భారం అనిపిస్తుంది, కానీ చాలా సంతోషంగా పనులన్నీ కూడా చేసుకుని ఎక్కడిదక్కడ సర్దుకొని పండగ కోసం అయితే రెడీ అయిపోతాం కదండి. మరి నేను కూడా నా పనులు ఎలా చేసుకున్నానో ఏంటో అనేది వీడియోలో అయితే చూపించాను. ముందైతే బల్లపైన ఉన్న గిన్నెలన్నీ కూడా తీసేసి కింద పెట్టేశాను. ఒక్కొక్కటిగా అయితే మామయ్య చేతికిస్తే ఆయనేమో కింద పెట్టేసి ఇదిగోండి ఇలా బయటకైతే తీసుకొచ్చేసాము. మొత్తం కూడా స్టీల్ గిన్నెలు అయితే సబ్బుతోటి అయితే తోమేస్తాము, వదిలిపోతుంది. కానీ ఇత్తడి గిన్నెలు తోమేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా తోమాలండి, ఎందుకంటే సంవత్సరం అంతా మరి మెరవాలి కదా. ఇంకా స్టీల్ గిన్నెలు కూడా అలానే మెరుస్తాయి, కాకపోతే సబ్బు సరిపోతుంది. ఇత్తడి సామానానికైతే మేమైతే నిమ్మకాయతో మెరుగు పెడతాము. అది తోమేసిన తర్వాత ఇసుక లాంటిది లేదంటే ఇటక పొడి కూడా వాడతాము. అది కూడా కడిగేసిన తర్వాత నిమ్మకాయ ఇటక పొడి అనేది అది కేవలం మెరిపించడానికే. ఇంకా మెరుపు తగ్గకుండా ఉండాలంటే కుంకుడుకాయ ఖచ్చితంగా వాడాలండి. కుంకుడుకాయ రసము, ఇంకా ముగ్గు ఉంటుంది కదా వాకిట్లో మనం వేసుకునే ముగ్గు, రాతి ముగ్గు, దాంతో కూడా ఒక పట్టు పట్టేస్తామండి. అప్పుడు తెల్లగా వచ్చేస్తుంది. ఇలా 2 సార్లు అయితే ఈ గిన్నె తోమాల్సి ఉంటుందండి. ముందు నిమ్మకాయతోనో లేదంటే చింతపండుతోనో, తర్వాత ఇంకా ముగ్గు, ఇంకా కుంకుడుకాయ రసం వేసేసి ఇలా నీట్గా తెల్లగా అయితే తోమేస్తామండి. మేము అందరూ ఎలా తోముతారో తెలియదు కానండి, మా రెక్కలు మాత్రం అరిగిపోతాయండి ఈ గిన్నెలు తోమడానికి. అత్తయ్య గారు అయితే మరీనండి, ఇంకా తోమి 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 చాలా తెల్లగా అయితే చేసేస్తారు. ప్రతి సంవత్సరం కూడా అత్తయ్య గారు ఏదో ఒక పనికి వెళ్ళిపోయేవారు. ఇంకా ఒక గదిలో ఒక రోజుని, ఒక గదిలో ఒక రోజుని అలా చేసేసుకునే వాళ్ళము. వదినుంటే వదిన, ఇంకా మరదల సాయంతో అయితే నేను ఈ పని చేసేసుకునేదాన్ని. ఇంకా ఈ సంవత్సరం కూడా నేను ఒక గదిలో ఒక రోజుని, ఒక గదిలో ఒక రోజుని, ఇంకా బయట కిచెన్ అయితే ఒక రోజుని, ఇలా 3 రోజులు వరుసనే చేసుకున్నానండి పని అయితే. కానీ వీడియోలో మాత్రం మొత్తం అంతా ఒకేసారి చూపించేశాను. మరి నేను చేసుకునేది క్రిస్మస్ ఇంకా న్యూ ఇయర్ అండి. ఈ పండగల కోసం నా ఇల్లంతా కూడా శుభ్రంగా చేసుకుని ఈ పండగకైతే రెడీ అయిపోతాను. ఇంకా పండగ అయితే వెళ్ళిపోయింది కదా Nagamani, ఇప్పుడు పనులేంటి అని అనుకోవచ్చు. ఈ పనులు చేసి అయితే 4-5 రోజులు అవుతుంది, కానీ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మా పండగ వచ్చేసి టైం ఉందండి, 28న మా పండగ.
ఓవరాల్‌గా క్రిస్మస్ అంటే 25ని చేసుకుంటారు, డిసెంబర్ 25ని. కానీ మాకైతే 28ని జరుగుతుందండి. అందుకని ఇంకా టైం ఉంది కదా, టైం ఉంది కదా అనుకుంటూ నాకు హెల్త్ కూడా మధ్యనేమో అంత సపోర్ట్‌గా ఉండేది కాదు. లేదంటే ఈ పనులన్నీ కూడా 20వ తారీఖు లోపే చేసేసుకునేదాన్ని. ఇంకా ఈ సంవత్సరం అయితే 20వ తారీఖు దాటిపోయిందండి. ఇంకా చాలా లేట్ చేసేసాను. ఇంకా హెల్త్ బాగోకపోతే మనం మాత్రమే ఏం చేయగలమండి. ఎంత చేసుకోవాలని ఆశ ఉన్నా కానీ ఆరోగ్యం కూడా మనకి సపోర్ట్‌గానే ఉంటే ఏదైనా చేయగలము. ఇంకా దేవుడి దయ వల్ల ఈ పనులన్నీ చేసుకోవడానికి, సంతోషాన్ని పంచుకోవడానికి అయితే నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు దేవుడికైతే కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నానండి. ఇంకా వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుని చాలా రోజులు అయిపోతుంది. ఇలా వీడియోస్ మానేస్తూ ఉంటే వీడియోస్ మీద ఆసక్తి కూడా తగ్గిపోతుందండి. ఇంకా నాకు కొత్తగా అనిపిస్తుంది కూడా. ఇంకా ప్రతిరోజు డే బై డే చేస్తూ ఉంటే అలవాటైపోయి మాట్లాడేస్తున్నాను, కానీ ఇలా వారం ఒక 5-6 రోజులు అలా గడుస్తూ ఉంటే అలవాటు పోతుంది. కొత్తగా కూడా అనిపిస్తుందండి. కానీ మీరు మరి ఎలా ఫీల్ అవుతున్నారో నాకు తెలియదు. నేను మాత్రం మిమ్మల్ని చాలా చాలా మిస్ అయ్యాను ఒక 5-6 రోజుల నుంచి అయితే. ఇంకా నా ఫ్యామిలీ మెంబర్స్‌ని కొంతమందిని నేను మిస్ అవుతున్నానేమోననే ప్రతిరోజు ఫీలింగ్ అయితే నాకు కలుగుతూనే ఉందండి. ఇంకా నా వీడియోస్ చూసే మీకు ఎలా అనిపిస్తుందో ఏమో నాకు తెలియదు. ముందైతే స్టీల్ సామాను అన్నీ అత్తయ్య తోమేసి ఇచ్చేశారు. నేనేమో వాటిని ఒక్కొక్కటిగా అయితే పొడి క్లాత్ తోటి తుడిచేసి ఒక మంచం మీద పెట్టేశాను అటు సైడ్కి. ఇంకా ఇత్తడి సామానం అయితే అత్తయ్య ఒకటి తోమేలోపు నేను ఒకటి మెరుగుపెట్టి అత్తయ్యకి ఇవ్వచ్చు కదా, తర్వాత అత్తయ్య ఏమో కుంకుడుకాయతో మెరుగుపెట్టి నాకు ఇస్తారు. ఈ లోపు నేను ఆవిడ తోమిందేమో కడిగేసుకుని తీసుకెళ్ళి దాన్ని ఏమో తుడిచేసి అక్కడ ఆరబెట్టి మరలా వచ్చి ఇంకోటి తీసుకుని అలా ఒకదాని తర్వాత ఒకటి ఒకటి ఇద్దరం కూడా చెరొక చెయ్యి వేసుకుని అయితే సామాన్లన్నీ తోమేసుకున్నామండి. అత్తయ్య గారు ఈ సంవత్సరం నాకు చాలా చాలా చెయ్యికైతే ఆసరాగా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా అత్తయ్య, నేను, మరదలు, వదిన అందరం కలిసే తోముకునేవాళ్ళం. ఒక 4-5 సంవత్సరాల నుంచి అయితే ఈ అత్తయ్య గారు ఈ పనుల్లోకి అయితే రావట్లేదు. ఏదో ఒక పనికి బయట పనికే వెళ్ళిపోతూ ఉంటారు. ఈ పని ఈ సంవత్సరానికే, మళ్ళీ సంవత్సరం చేయకూడదు, వీటిని ఏదో ఒక విధంగా అటకెక్కించేయాలి ఇల్లు కట్టుకుని అనుకుంటామండి. కానీ అలా 4-5 సంవత్సరాల నుంచి పోస్ట్ పోనే అవుతుంది. వీటిని తోముతూనే ఉన్నాము. ఇవి మాతో తోమించుకుంటూనే ఉన్నాయండి ఈ సామాను. వీటిని అటక మీద పెట్టే రోజు కోసమే నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. ఈ సంవత్సరమే వీటిని మూటలు కట్టేసి మామూలుగా పెట్టేసుకోవాలనుకున్నాను, కానీ మరలా ప్రాణం ఒప్పలేదు. ఇక ఇల్లు ఇది తీసేసేటప్పుడు చూడొచ్చులే అనేసి మళ్ళీ సర్దేశాను. ఇలా మొత్తం గిన్నెలన్నీ కూడా స్టీల్ సామానం ఒక మంచం మీద, ఇత్తడి సామానం ఒక మంచం మీద ఇలా నీట్గా అయితే పరిచానండి. ఇలా ఎక్కడిదక్కడ పెట్టుకుని అందంగా చూసుకోవడం నాకు చాలా ఇష్టమండి. మన ఆడవాళ్ళం ఈ గిన్నెలు ఇలా చూసుకోవడానికే కదండి తోముకొని చేతులు అరిగేలాగాను. ఇంకా ఇప్పటి వరకు వీటిని దుమ్ము, మసి, జిడ్డు ఇదంతా వదిలించిన తర్వాత ఈ సామానం ఎంత చూడముచ్చటగా ఉంటుందోనండి. ఇప్పుడైతే మనం చేసే ప్రతి వంటకి ప్రత్యేకించి పాత్రలు అయితే వచ్చేసాయి కానండి. పూర్వం పెళ్లి జరిగినా, ఏదైనా ఫంక్షన్ జరిగినా పొయ్యిల మీద వీటితోనేనండి వంటలు. పులిహోర ఒక గిన్నెలోను, బూరెలు ఒక గిన్నెలోను, గారెలు ఒక గిన్నెలోను, ఇలా మా నాయనమ్మ అయితే చెప్తూ ఉండేది. ఒక్కొక్క గిన్నెకి ఒక్కొక్క పేరు. పప్పు గిన్నెని, మద్రాసు గిన్నెని, నిలువు కళ అని ఇలా చాలా పేర్లండి వీటికి. ఈ పేర్లు చూస్తుంటే ఎంత సరదాగా అనిపిస్తుందో. అత్తయ్య గారు కూడా ఇవి తోమేటప్పుడు ఈ గిన్నెని ఇలా అంటారు, అలా అంటారు అని చెప్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం వీటిని గుర్తు చేసుకోవడం, వీటి మీద పేర్లు ఉంటాయి చూడండి. ఇది అమ్మమ్మదా, నాయనమ్మదా, అమ్మదా, తాతయ్య పేరా, ఇవన్నీ కూడా చూసుకుంటాము. ఆ గిన్నెల మీద పేర్లు చూసుకుని కూడా మురిసిపోతాం. నాలాంటి పిచ్చివాళ్ళు కూడా ఉంటారని అయితే నేను అనుకోను. నేనైతే ప్రతి దాని మీద ఉన్న పేరు చూసుకుని చాలా మురిసిపోతూ ఉంటాను. ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళు ఎన్ని తరాల నుంచో మారుతూ ఉన్నాయి కదండీ. వాళ్ళు ఎలా బతికి చక్కగా ఉన్నారా అని ఆ రోజుల్లోకైతే వెళ్ళిపోతూ ఉంటాను. వీటిని చూసినప్పుడల్లా ఆ పాత స్మృతులు అయితే గుర్తొస్తూ ఉంటాయండి. ఇంకా వీటిని తీసి కడిగేసిన తర్వాత, ఆరబెట్టేసిన తర్వాత ఇల్లు అయితే దులిపేశానండి శుభ్రంగాను. దులిపిన తర్వాత అప్పుడు సామానం సర్దుతున్నాను. నీట్గా తుడిచేశాను. 4-5 సార్లు తుడిచాను దుమ్ము రాకుండా. ఇంకా కడగడం అయితే తర్వాత అండి. ముందేమో దులిపేసిన తర్వాతే ఈ సామానం సర్దుతాను. ఎందుకంటే కింద ఫ్లోరింగ్ కడిగేసిన తర్వాత సర్దుకుంటే ఈ కాళ్ళ నుంచి దుమ్ము వెళ్ళిపోయి చాలా మరక మరకలాగా అనిపిస్తుంది. అందుకని ముందు సామానం సర్దిన తర్వాత నీట్గా అయితే తుడుచుకొచ్చేస్తాను. అంటే నీళ్ళతోటైతే కడిగేసుకొచ్చేస్తాను. ఎంత బరువు గిన్నె అయినా సరే నా చేతులతో నేనే స్వయంగా దించేస్తాను. మరలా నేనే సర్దేస్తానండి. ఇంకా మగవాళ్ళే రావాలి, వాళ్ళే సర్దాలనేది ఏమీ ఉండదు. ఎంత కష్టమైన పనైనా అది నేను చేయగలిగితే నేనే స్వయంగా చేసేసుకుంటాను. ఇంకా చివరున్న ఆ 2 గిన్నెలు పెట్టడానికి మాత్రం చాలా కష్టమవుతుంది. వాటిల్లో కొన్ని కొన్ని చిన్న చిన్న పాత్రలు కూడా ఉంటాయండి. కూర గిన్నెలు అలాంటివి, గ్లాసులు. ఇక అవి ఉండటం వల్ల చాలా బరువుగా అనిపిస్తుంది. ఇక గిన్నెలన్నీ కూడా సర్దేశాను. చూశారు కదా, వీటి వల్ల ఉపయోగం ఏమైనా ఉందా అంటే ఉండదండి. కానీ ఏదో తెలియని అనుభూతి అయితే ఉంటుంది. చాలా గిన్నెలు బల్లపైన ఉంటాయి. వీటిని ఇప్పుడైతే మంగళ స్నానాలకైతే ఉపయోగిస్తూ ఉన్నారండి. పోన్లేండి, వాటికైనా ఉపయోగపడుతున్నాయి. లేదంటే ఇవి ఇలా ఖాళీగా బల్లల మీద కూర్చొని ఉండడమే తప్ప ఇంకా దేనికి పనికొస్తాయండి. ఎవరైనా ఎరువు అడిగినా కానీ ఇవ్వబుద్ధి కాదు కదా, ఇస్తామా మనము చెప్పండి, ఇస్తామంటారా? ఇక ఇరుగు పొరుగు ఏదైనా పని వచ్చినప్పుడు ఇమ్మంటే తప్పకుండా ఇస్తామండి. మరి ఇవ్వకుండా ఎలా ఉండగలము? కాకపోతే వాటిని చూసుకుని ఇది మాదా కాదా అని ఆనమాలు పెట్టుకుని మరీ ఇస్తూ ఉంటాం కదండి. పల్లెటూరు వాళ్ళకి ఇవన్నీ కామన్ అండి. మేము ఇలానే ఉంటాము, మా లైఫ్ స్టైల్ ఇలానే ఉంటుంది. ఇవే ప్రాణంగా బ్రతికేస్తూ ఉంటారండి చాలామంది పల్లెటూరు వాళ్ళు. ఇంకా బలమైన సామానం అంతా సర్దిన తర్వాత కింద చూసారు కదా, ముందైతే కాస్తంత షాంపూ వాటర్ తోటి అయితే మొత్తం కొట్టేసి చీపురు కట్టతోటైతే పరా పరా అటు ఇటు లాక్కొచ్చేసానండి. ఆ తర్వాత దాన్ని వదిలించేయడానికి ఇంకో బకెట్ నీళ్ళు పోసాను. మరలా దాన్ని వదిలించడానికి ఇంకో బకెట్ పోసాను. చూసారు కదా, ఇక్కడ మా పిల్లలండి ఇక్కడ నుంచి బయటకి గొట్టం ఉంటుంది కనెక్షను. ఆ గొట్టంలో అయితే గోల్డ్ రంగు సీసా పెట్టేశారు, నెయిల్ పాలిష్.
అది రావడం కోసం అయితే ఎన్ని తిప్పలు పడ్డామోనండి. అత్తయ్య, నేను, మా వారు కూడా దాన్ని ట్రై చేశారు కానీ రాలేదు. ఇంకేం చేస్తాం, అది అలానే వండించి ఇక్కడ నుంచి అయితే నీళ్లు బకెట్లతోటి తోడుకుని వెళ్ళి అత్తయ్య బయట అయితే పోశారు. లాస్ట్ వరకు కడిగేంత వరకు కూడా అది బయటకు రాలేదండి. తర్వాత ఒక హోస్ తోటి అత్తయ్య గుచ్చేసరికి అయితే అప్పుడు వచ్చింది బయటికి. ఇంకా మేము పడ్డ కష్టం అంతా పడ్డాములేండి. ఇంకా కడిగేసిన తర్వాత మంచం కింద పెట్టే కొన్ని సామాన్లు అయితే ఉంటాయండి. ఈ పెరుగు డబ్బాలు, ఇంకా పచ్చడి జాడీలు, ఏవైనా క్యాన్లు వాడుకలో ఉండేవన్నీ కూడా మంచం కింద పెడుతూ ఉంటాం. ఈ పాల డబ్బాలు చూసారా, మామయ్య బాగున్నప్పుడు ఈ 2 పాల క్యాన్ల నిండా పాలు తీసుకొచ్చేసేవారు. 4, 3, 2 గేదెలు అలా పాలిస్తూ ఉండేవి. కనీసం ఒక గేదె అయినా ఇచ్చేది. ఇప్పుడు ఒక గేదె కూడా లేదండి మాకైతే. మామయ్య గారు హెల్త్ తోటే గేదెలను కూడా ఒక్కొక్కటిగా తీసేసాము. ఈ డబ్బాలను చూసినప్పుడు చాలా బాధ వచ్చింది. అత్తయ్య కూడా ఏడ్చారు ఈ డబ్బాలను చూసి. కానీ కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదండి. కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది. ఇంకా ఈ ట్రంక్ పెట్ట అయితే మా అత్తయ్య గారు ఆస్తండి. బీరువా ఉన్నా కానీ బీరువాలో డబ్బులు అయితే దాచరు. ఇందులోనే డాక్యుమెంట్స్ అలాంటివి అయితే ఉంటాయండో. ఈ సీక్రెట్ చెప్పేస్తున్నాను. ఇంకా బీరువాలోను బట్టలు అలాంటివి అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇక అత్తయ్య గారి గది అనమాట ఇది. ఇది గది అయితే అయిపోయిందండి. ఒక రోజులో ఈ గది పని చేయడం అయితే అయిపోయింది. సాయంత్రం 5 అయిందండి. ఇది పొద్దున్నే 10 గంటలకు మొదలెడితే పని ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా పిల్లలేమో స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా మరుసటి రోజైతే మా గదిలో సామానం కూడా తీసి వాటిని కూడా ఒక్కొక్కటిగా అయితే తోమేస్తున్నానండి. అత్తయ్య గారేమో గొర్రెకి మేత తేవడానికి వెళ్ళారు. ఈ లోపైతే నేను స్టీల్ సామానం అంతా కూడా తోమేసుకున్నాను. ఇంకా మేనగోళ్ళకి కూడా హాలిడే కదండి, హాలిడేస్ ఇచ్చారు, వాళ్ళు వచ్చారు. ఇంకా పెద్ద పాప అయితే రాలేదు, చిన్న పాప వచ్చింది. ఇద్దరు మేనకోడళ్ళండి నాకు, మా ఆడపడుచు గారు అమ్మాయిలు వాళ్ళిద్దరు. చిన్న పాప ఇంకా తనైతే ఈ క్లాత్ తోటి ఈ తోమిన మట్టుకైతే తుడిచేస్తూ ఆరబెడుతూ ఉంది. ఇంకా ఈ రోజు తోమిన సామాను అన్నీ కూడా ఆ పాపే తుడిచి అక్కడ పెట్టిందండి నీట్గాను. ఇంకా అత్తయ్య గారు వచ్చిన తర్వాత ఇద్దరము కలిసి అయితే ఇత్తడి సామానం మొత్తం కూడా వదిలించేసామండి. ఇలా పనులైతే సంవత్సరం సంవత్సరం కూడా మనకి పండగ పనులు, ఇంకా ఇంట్లో ఏదైనా శుభకార్యాలు వచ్చినప్పుడు ఇంటిని మొత్తం శుభ్రంగా ఇంత కూడా లేకుండా ఒక చిన్న స్పూన్తో సహా మొత్తం తోమేసి పక్కన పెట్టుకుంటాం కదండి. మన చేతులు వీటిని తోమి తోమి అరిగిపోయినా పర్వాలేదు, మన ఓపిక అంతా పోయినా పర్వాలేదు, ఈ 2-3 రోజులైతే ఈ సామానంతో ఇంటితోటి కుస్తీలు అయితే పట్టేస్తామండి. ఇంకా మేమైతే 2-3 సంవత్సరాల నుంచి పెయింటింగ్స్ అలాంటివి వేయట్లేదు. అంతకు ముందైతే వేసుకునే వాళ్ళము. ఒక వారం 10 రోజులు ఉండేదండి ఇంటి పని అయితే ఈ పెయింటింగ్లు వేసేటప్పుడు. అంత సంతోషంగా అయితే ఇంటి పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఇంకా ఇల్లు ఎలాగో తీసేసేదే కాబట్టి ఇంకా పెయింటింగ్స్ అనేవి వేయబుద్ధి కావట్లేదు. ఇల్లు అయితే అంత చూడడానికి ఏమీ అందంగా కనిపించకపోయినా పర్వాలేదు, ఇల్లుని మాత్రం నీట్గా శుభ్రంగానే ఉంచుకుంటానండి. ఇలా సంవత్సరం సంవత్సరం ఈ సంవత్సరం తోముతాం, మరలా పండగ వస్తుంది, మరలా తోముతాం, మరలా తోముతాం. అలా గత కొన్ని సంవత్సరాలుగా పెళ్ళైన దగ్గర నుంచి ఈ పనులే. అంతకుముందు అమ్మ దగ్గర ఉన్నప్పుడు కూడా ఇదే పనులండి. పండగ వస్తుందంటే ఇంటి పనులతోనే కదా మొత్తం స్టార్టింగ్ అయ్యేది.
అలా సంవత్సరం సంవత్సరం మనం ఈ గిన్నెలు తోముకోవడం, ఇంకా ఇల్లుని శుభ్రం చేసుకోవడం, ఇంకా కొత్త బట్టలు ఇవన్నీ తెచ్చుకుంటూనే ఉంటామండి. పండగంటే ఇదే కదా! ఇంతకు మించి ఇంకేముంటుందండి. తినుబండారాలు, పిండి పదార్థాలు ఇవన్నీ చేసుకుంటాంలేండి. పండగన్నాక అవి చేసుకోమా ఏంటి? కానీ ఇలా గిన్నెలు తోముకునేటప్పుడైతే నాకు ఒక విషయం అయితే గుర్తొస్తుందండి. ఎక్కడ ఎంత మరకున్నా కానీ మరలా దాన్ని తీసుకొచ్చి శుభ్రంగా తోమేసుకుని కడిగేస్తాము. ఇంటి దగ్గర ఇంట్లోనైనా కడుక్కునేటప్పుడు, దుమ్ము దులుపుకునేటప్పుడు బూజు ఎక్కడైనా ఉంటే దాన్ని అందిపుచ్చుకుని మరీ తీసేస్తూ ఉంటాము. కానీ ఇల్లుని ఇంత అందంగా ప్రేమిస్తూ ఉంటాము. ఎంతో ఇష్టపడుతూ ఉంటాము. ఇల్లుని ఎక్కడుండే వస్తువు అక్కడ పెట్టుకొని చాలా ఇష్టంగా చూసుకుంటాము. మన ఆడవాళ్ళం ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఇంటి దగ్గరే కదండీ గడిపేది. ఇంటిని ఎక్కడ ఏ మూలన ఏ వస్తువు ఉందో ప్రతీదీ మనకు తెలుసు. ఎక్కడ నిద్దట్లో నుంచి లేపినా గానీ మనకు తెలుస్తుంది. ఇవి ఎక్కడ పెడితే అక్కడే ఉంటాయి. మనం పైకెక్కిస్తే పైకెక్కుతాయి, కిందకి దించేస్తే కింద ఉంటాయి. ఇలా మంచం మీద పెడితే మంచం మీద ఉంటాయి, నీటిలో వేస్తే నీటిలో ఉంటాయి, తోమితే తోమించుకుంటాయి. అంతకుమించి ఇంకా వీటికి ఏం తెలియదు కదండి. వీటిని ఎంతో ఇష్టంగా ప్రేమిస్తాం మనము. మేమంటే పల్లెటూరోళ్ళములేండి. ఇంకా సిటీస్‌లో ఉండేవాళ్ళు ఎలాంటివి తోముతారో లేదో నాకైతే తెలియదులేండి. ఇంకా ఇవన్నీ మూలనే పెట్టేశారు ప్రజెంట్ అయితే చాలామంది మా పల్లెటూరోళ్ళు కూడా. ఇంకా కొంతమంది అక్కడక్కడ మాలాంటి వాళ్ళం అంటే ఇంచుమించు ఓవరాల్‌గా చూస్తున్నాము. అందరూ కూడా శుభ్రం చేసుకుంటున్నారు, సామానం తోముకుంటున్నారు మా ఇంటి చుట్టుపక్కల అందరూ కూడా. ఇంకా ఇల్లు ఎంత అందంగా ఉంటే అంత ప్రెస్టేజ్‌గా ఫీల్ అవుతాము. ఇంకా అంతా మనకి గుర్తింపుగా ఫీల్ అవుతాము. ఇంకా అంత సంతోషం, అంత ఆనందం. ఇల్లంటే ప్రాణం. ఇంకా ఇంట్లో వస్తువులంటే ఇంకా ఆరో ప్రాణం కదండీ మనకి. ఇలా ప్రతి వస్తువుని కూడా ఎంతో అపురూపంగా చూసుకుంటాము, ప్రేమిస్తాము. ఇంటిని కూడా చాలా చాలా ఇష్టపడతాం మనము. మన ఇల్లే కదండీ మనకి స్వర్గం. ఇంకా వేరేదేముంది. ఎక్కడికి తిరిగొచ్చినా గానీ ఇంటి పట్టునొచ్చి వాలాలి. ఇంటిని చూసేటప్పటికి మనసు ప్రశాంతంగా ఉండాలి. అలా ఉంచుకుంటాం కదండీ ఇంటిని. ఇంకా మాదేముందిలేండి, పల్లెటూరోళ్ళం కాబట్టి మాకు ప్రజెంట్ ఉన్నది ఈ పెంకుటిల్లే. ఈ చిన్న ఇంట్లో ఉండే నేను ఈ ఇంటిని ఏదో చేసేయాలని తాపత్రయం. రోజు నాకు తోచినంత మటుకు నేనైతే శుభ్రం చేసుకుంటూ ఉంటాను. ఇంకా సంవత్సరానికి ఒకసారి నేను కూడా ఇలా ఇంటి పనులు, పండగ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. వాటికి ప్రాణం ఉండదు, ఏమీ ఉండదు. అయినా కానీ వాటి మీద ఎంత ప్రేమో మనకి. కానీ మనకి ఒక్కసారి ఆలోచిస్తే ప్రాణం ఉన్న మనుషుల మీద మనకి ఏమీ మాత్రం కూడా ఇంత కూడా ఉండదండి. ప్రేమ కానీ, విశ్వాసం కానీ ఏమీ ఉండదు. వీటిని నమ్ముతాము. వీటికి నోరుండదు, ఏమీ వినలేవు, చేయలేవు. కానీ వీటి మీద ఉన్నంత ప్రేమ, ఇంటి మీద ఉన్నంత ప్రేమ మనకైతే మనుషుల మీద ఉండదు. ఇంకా సంవత్సరం సంవత్సరం శుభ్రం చేసేస్తూ ఉంటాం ఇల్లు. ప్రతిరోజు శుభ్రం చేస్తాం. ప్రతిరోజు తడిబట్టలు పెడుతూ ఉంటాము, తుడుచుకుంటూ ఉంటాము. ఎక్కడ చెత్త పేరుకుపోయినా తీసేస్తూ ఉంటాం. కానీ సంవత్సరంలో ఒక్కసారైనా నాకు ఇలా అనిపిస్తుందండి. ఇలా ఇంటినైతే శుభ్రం చేసుకుంటున్నాను కానీ మనసులో ఏమైనా చెత్త ఉందేమో, అదెలా పోతుందంట అనైతే నాకు కాస్త ఇంత ఆలోచన అయితే వస్తూ ఉంటుందండి. అంటే నా గురించి నాకు తెలుసు, ఎవరి గురించి వాళ్ళకి తెలుస్తుందిలేండి. మన మీద మనకు నమ్మకం ఉంటుంది. అంటే మనం ఏయో పెద్ద పెద్ద పొరపాట్లు చేయనవసరం లేదు. కనీసం మన ఇంట్లో ఉన్న వాళ్ళ మీద కోపము, ఆవేశము అలాంటివి లేకుండా సంవత్సరంలో ఎన్నిసార్లు వాళ్ళని దూషించుకున్నామో, ఎన్నిసార్లు వాళ్ళని మనసులో తిట్టుకున్నామో, అంటే మన వాళ్ళని అవ్వచ్చు, బయట వాళ్ళని అవ్వచ్చు, ఎవరినైనా సరే ఇలా సంవత్సరం లాస్ట్కి వచ్చేసరికి అయితే నేను ఎవరినైనా ఏదైనా అన్నానేమోనని ప్రతిదీ కూడా రిపీట్ అయిపోతూ ఉంటుంది. అయ్యయ్యో అలా అనకుండా ఉంటే బాగుండేదే అనిపిస్తుంది లాస్ట్లో నేను ఆలోచించుకున్నప్పుడు. ప్రతి సంవత్సరం కూడా ఇలా ఇల్లు కడుగుతూ ఉంటే ఇంటినైతే వదిలించేశాను, బూజు దుమ్ము అంతా కూడా. కానీ నా మనసులో ఉన్నది ఎప్పుడు వదులుతుందో ఏంటో అనుకుంటాను. సాధ్యమైనంత వరకు అయితే నా వాళ్ళని అందరినీ ఇష్టపడతాను, ప్రేమిస్తాను. వాళ్ళ మీద ఎంత మాత్రం కూడా కోపం చూపించాలని అయితే అనుకోను. కానీ ఇంకా నాకు తెలియకుండా మనసులో ఏదైనా నేను గొణుగుడు సనుగుడు అలాంటివి ఏదైనా ఉన్నాయేమో, వాటి నుంచి కూడా నేను ఫ్రీ అయిపోవాలని అయితే అనుకుంటూ ఉంటానండి. అయ్యో మనం ఏమి దేవుళ్ళం కాదు కదమ్మా, అలా చిన్న చిన్న విషయాలకు కూడా అలా పట్టించుకుంటానికి అని అనుకోవచ్చు. కానీ ఆ విషయాలైనా ఎందుకు అనుకోవాలండి? ఎవరి గురించైనా ఏదైనా అనుకోవడానికి మనం ఎవరమంట? ఎవరినైనా ఏదైనా అంటే ఊరుకోవడానికి ఏమైనా మన ఇంట్లో వాళ్ళే మనం ఏదైనా అంటే ఊరుకోరు. బయట వాళ్ళని అయితే మనం అనవసరంగా ఎవరిని ఏమీ అనమండి. మనల్ని ఏదైనా అంటేనే మనం ఏదో ఇంకోటి అనడానికే చూస్తాము. కానీ అలా అనడం కూడా నాకు నచ్చదు. బయట వాళ్ళు తెలుసో తెలియక ఏదైనా అన్నా కానీ వాళ్ళని ఏదైనా అనడానికి మనసు ఒప్పదు. అలా సాధ్యమైనంత వరకు నోరు మూసుకునే ఉండడం మంచిదనిపిస్తుందండి నాకైతే. మిమ్మల్ని ఉండమనట్లేదండి, నా మనసు అయితే నాకు అలా చెప్తుంది, అలానే ఉండాలనేసి. ఎందుకంటే మనసులో పేరుకుపోయి చాలా చాలా వ్యర్థాలు అయితే ఉంటాయండి. మన మనసు ఎంత ఫ్రీగా ఉంటే, ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. మనకి అంత ఆరోగ్యం బాగుండాలంటే అన్ని అవయవాలు బాగుండాలి. కానీ మనసులో మాత్రం ఎన్నో కొన్ని ఉంటాయి మనకు బయటకు చెప్పుకోలేనివి, తీర్చుకోలేనివి, ఆర్చుకోలేనివి, బయట పెట్టలేనివి. ఇవన్నీ మనసులో గూడు కట్టుకుపోయి పేరుకుపోయి ఉంటే ఆ ప్రెజర్ అంతా కూడా ఎక్కడికి వెళ్తుందండి? హార్ట్కి వెళ్తుంది కదా. ఎందుకంట ఏ మనసు కాస్తంత ఖాళీ ఉంటే సరిపోదా? ఖాళీ ఏముంటుందిలేండి అందులో. మన పతిదేవుడు, ఇంకా మన పిల్లలు, జల్లలు, ఇంకా మన ఇంట్లో వాళ్ళందరూ అమ్మ నాన్న వీళ్ళ మీద చూపించే ప్రేమ అంతా కూడా అందులోనే ఉంటుంది. ప్రేమ ఉంటే చాలు కదండి. వాళ్ళ మీద కోపాలు, ద్వేషాలు ఇవన్నీ ఎందుకంట? ఈ ప్రేమ పంచడానికే సరిపోవట్లేదు మనసు. ఇంకా ఇవన్నీ కూడా అక్కడే పెట్టుకుంటే ఇంకెలా అండి? అందుకని ఈ సంవత్సరం నుంచి వాటిని అన్నిటినీ కూడా డిలీట్ చేసి పడేసి ఓన్లీ నాకు పనికొచ్చే విషయాలను మాత్రమే నా మనసులో ఉంచుకోవాలని అయితే నేను డిసైడ్ అయ్యానండి. అంటే ఇప్పటి వరకు ఏదో పనికిరాని విషయాలు నా మనసులో ఉన్నాయని అయితే కాదండి. నేను సంవత్సరం సంవత్సరం కూడా ఒకటి అనుకుంటాను, ఆ విధంగానే సంవత్సరం అంతా కూడా ఉండాలని అయితే డిసైడ్ అవుతాను. ఇంకా ఈ సంవత్సరం అయితే కొన్ని కొన్ని మంచి ఆలోచనలే తప్ప మనకి పనికిరాని విషయాలు అనేవి నా మనసులో కానీ నా ఆలోచనలో కానీ ఉండకూడదని అయితే ఒక నిర్ణయం తీసుకున్నానండి. ఆలోచనలు మారాలి కదా కాస్తంత. కొత్త సంవత్సరాలు వస్తూ ఉన్నాయి, దొర్లుతూ ఉన్నాయి, సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉన్నాయి. మన మనసు మాత్రం ఇంకా ఇలానే ఉంటే ఎలా అండి? అందులో ఎన్నో కుతంత్రాలు, కుట్రలు, పన్నాగాలు ఇవన్నీ ఎందుకంట? ఇవన్నీ కూడా మనకు సూట్ అయ్యేవి కాదులేండి. మనం మనుషులు నిమిత్త మాత్రులం. ఈరోజు ఇలా ఉంటాం, రేపు ఎలా ఉంటామో తెలియదు. అంత మాత్రం దానికి పగలు ప్రతీకారాలు ఇవన్నీ ఎందుకంట? సాధ్యమైనంత వరకు అందరినీ మనం అనుకుంటే రోజు వెళ్ళిపోతుంది. కాదు అనుకుంటే ఎవరు మనకు కాకుండానే అయిపోతారులేండి. అంతా మనం ఏమి లోకంలోకి వెళ్ళి అందరినీ ప్రేమించలేం, కానీ కనీసం మన ఇంట్లో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ తోటైనా ప్రేమగా ఉండి కొంచెం ఇదివరకటి కంటే కొంచెం వాళ్ళని అభిమానిస్తూ ఉంటే ఏదో వాళ్ళకు కూడా ఈ అమ్మాయిలో ఏంటో మార్పు వచ్చిందని వాళ్ళు కూడా మారే ఛాన్స్ ఉంటుంది కదా. ఒక ఛాన్స్ వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదంట. ఇల్లు కడుగుతూ ఇల్లు ఇలా శుభ్రం చేసుకుంటూ ఉంటే మనసును కూడా కడిగేసుకోవాలనిపిస్తుందండి. కానీ మనసును కడుక్కోవడం ఎలా కుదురుతుంది చెప్పండి? కాస్తంత సర్ఫ్ వేసి ఇంకా నీళ్లు పోసి కడిగితే ఏమైనా మన మనసులో ఉన్నది వదిలిపోతుందంటారా? వదిలేది కాదు కదండి. అది మన ఆత్మకు సంబంధించింది మనసు అంటే. ఇంకా మనం మన బిహేవియర్ ఎలా ఉండాలన్నా అది మన మనసు ఆధీనంలోనే ఉంటుందండి. మన శరీరాన్ని మొత్తం కంట్రోల్ చేసేది మన మనసే. మన మనసు కాస్తంత మంచిగా ఉంటే ఆటోమేటిక్గా మనం కూడా మంచిగానే ఉంటామండి. ఇలా మనం ఇతరులకి ఏదో వాళ్ళ ముందు మంచితనంగా నటించాలనేది కాదు. మన మనసులో ఎలా ఉంటే మనం బయటకు అలానే కనిపిస్తూ ఉంటాము. కొన్ని కొన్ని ఆలోచనలు మారుతూ ఉంటే ఎంత అందహీనంగా ఉన్నా, ఎంత భయంకరంగా ఉన్నా మన బయట రూపం, మన సౌందర్యం ఉంటుంది కదండి. దాన్ని చూసి చాలామంది అంచనా వేస్తూ ఉంటారు. కానీ అదంతా అబద్ధం అండి. మన మనసు ఎంత అందంగా ఉంటే మన శరీరం ఎంత మంచిగా ఉండకపోయినా కానీ చాలా అందంగానే కనిపిస్తూ ఉంటుంది. అది ఒక్కసారి వాళ్ళతో మాట్లాడితేనే తెలుస్తుందండి. ఏదైనా మన ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుందండి. మన బాహ్య సౌందర్యమైనా అంతర్ సౌందర్యమైనా మన మనసును బట్టే ఉంటుందనేది నా ఉద్దేశం అండి. ఏదో నాకు తెలిసిన విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నా ఇంటి పనులు చేసుకుంటూ వంటగది పని కూడా అయిపోయిందండి. రెండు గదులు చూశారు కదా. ఇంకా వంటగదిలో ఎక్కడేమి ఉండాలో అన్నీ సర్దేసుకున్నాను. పొద్దున్నే తోమేసుకుని డబ్బాలు గిబ్బాలు ఈ స్టాండ్ ఇవన్నీ సర్దేసుకున్నాను. ఇవన్నీ సర్దుకోబోయేటప్పటికి 7 అవుతుందండి టైం అయితే. ఇంకా వంట వార్పు అన్నీ అయిపోయాయి. ఈ పనులు హడావిడిగా చేసుకుంటూనే పొద్దున్న ఒక విడత, మరలా సాయంత్రం ఒక విడత వంట కూడా ఉంటుంది కదండి. ఇంకా నాకెందుకో బయట ఇలా తుడిచి ఇలా కడిగినప్పుడైతే ముగ్గు అక్కడక్కడ శుద్ధ ముక్కతోటైతే ముగ్గేసుకోవాలనిపించింది. చిన్న చిన్నగా ఇలా అయితే వేసానండి. ఇలా చిన్నప్పుడైతే మా ఇంటి దగ్గర అమ్మ అయితే అలికేది పేడతోటి, అప్పుడైతే ముగ్గులు వేసేదాన్ని అండి, శుద్ధ ముగ్గులు. అది గుర్తొచ్చింది నాకు, అమ్మ వేసిన ముగ్గులు అయితే గుర్తొచ్చి ఇలా నేను చిన్న చిన్నగా ఏదో అమ్మను గుర్తు చేసుకుంటూ ఇలా వేసేసాను. ఇలా నా పండగ పనులు అయితే పూర్తి చేశానండి. 3 రోజులు పట్టాయి. ఆ గది ఒక రోజు, ఈ గది ఒక రోజు, ఇంకా బయట అంతా కూడా ఒక రోజు అనమాట. ఇలా 3 రోజులు కష్టపడితే ఇల్లు అయితే ఏదో అలా కనిపిస్తూ ఉంది. ఇక ఎంత చెట్టుకి అంత గాలి తగులుతుంది కదండి. మరి మా ఇల్లు ఇలా ఉంటుంది, మా ఇంటిని బట్టే పనులు ఉంటాయి కదా. మరి మా ఇల్లు ఇంకా నేను చేసుకునే పనులు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ ఇస్తారు కదా. ఇంకా కామెంట్ చేయండి, మీరు ఎవరో నాకు తెలుస్తుంది. Thank you for watching.